నేల అక్కడ జగనన్న స్మార్ట్ టౌన్స్ను ఏర్పాటు చేయడం జరిగింది ఇది ప్రభుత్వము రైతుల దగ్గర నుండి రెండు లక్షలకు ఎకరా తీసుకొని రెండు వేల పంతొమ్మిది నాటికి వచ్చేతలకి ఒక ఎకరా ఐదు కోట్లకు ప్రజలకు ఫ్లాట్ వేసి పంచడం జరిగింది ఇది అన్యాయం కదా ఇది రైతుల దగ్గర నుండి ఉచితంగా తీసుకోవడమే కదా లాక్కోవడం కదా అయినా వాళ్ళు రైతులు ఏ పర్పస్ కోసం ఇచ్చారు చేనేతల అభివృద్ధి కోసము అప్రెల్ పార్క్ ఏర్పాటు చేయాలనే ఒక కాన్సెప్ట్తో వాళ్ళు ఇచ్చారు అక్కడ తర్వాత ప్రభుత్వాలు మారి టిట్కో ఇల్లు టిట్కో ఇల్లు పోయి మళ్ళీ జగనన్న స్మార్ట్ సిటీ అన్నారు ఏమిటి వ్యవస్థ ఏమిటి వివచ్చత మరి ఈ పొద్దు భూములు ఇచ్చే రైతులేమో రోడ్ల మీద ఉన్నారు మరి గవర్నమెంట్ ఏమో ఎగర వచ్చేసి ఐదు కోట్లకేమో ఫ్లాట్లు వేస్తుంది సో దీని మీద మేము ఆర్టీఐ ద్వారా కొడితే దీనికైతే సమాధానం ఇవ్వలేదు కానీ మిగతా అంశాలకైతే ఇచ్చాను ఏదో అది సినిమాలో డైలాగ్ ఉంది ఆ ఒక్కటి అడక్కొని సో దాని గురించి ఎటువంటి సమాచారం లేదు ఎందుకు మీరు అలవ చేసినారు ఒక ఒక ఉద్దేశానికి సేకరించిన భూమిని రెండో విధంగా కిట్కోయిలకు ఎలా మీరు అనుమతించినారు అనేది రెండు తర్వాత కిట్కోయిల్ ఇరవై కోట్ల కోట్లతో ఖర్చు చేసి నిర్మించిన దాంట్లో మీరు కూల్చేదానికి ఎట్లా అనుమతించారు ఈ ఇరవై కోట్ల ప్రజాధనం దుర్వినియోగంకు మీ అధికారులే బాధ్యులుగా ఉన్నారు అనేది మా ప్రధాన కాన్సెప్ట్ రెండవది ఏమంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినాక ప్రొద్దుటూరు నియోజకవర్గంలో దాదాపు ఇరవై మూడు వేల ఇల్లు మూడు కాలనీలో నిర్ణ నిర్మించాలని తలబట్టి అందులో రూరల్ ఏరియాలో దాదాపు ఐదు వేల ఇళ్లకు మాత్రం అనుమతిచ్చి అవి ఎంఆర్ఓ ద్వారా మాకు ఆర్టీఐ ద్వారా సమాచారం ఇవ్వడం జరిగింది మరి ప్రొద్దుటూరులో దాదాపు పద్దెనిమిది వేల ఇళ్లకు అర్బన్ ఏరియాలో అడిగితే ఎంఆర్ఓ వాళ్ళు ఏమన్నారంటే మీరు మున్సిపల్ కమిషనర్ అడగలనే మున్సిపల్ కమిషనర్ అయితే మీరు హౌసింగ్ వాళ్ళని అని హౌసింగ్ వాళ్ళు ఏం చెప్తారంటే వాళ్ళు మాకు వివరాలు పంపించలేదని చెప్పి మాకు వాళ్ళు పంపించారు ఇప్పుడు ఇరవై వాళ్ళు పంపించారంటే పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున హౌసింగ్ ఏడీ గారు పంపించారు మాకు వాళ్ళు మున్సిపల్ కమిషనర్ పూర్తి వివరాలు పంపించలేదు అవి పంపించిన తర్వాత మీకు పంపిస్తామని చెప్పి దాని మీద ఆటే ఇంతవరకు దానికి దిక్కు లేదు కనీసం మీరు ప్రజా సమస్యలు ఏ విధంగా ఉన్నాయని మీరు పబ్లిక్ మీకు వినతి చేస్తే మీరు స్పందించకుండా ఏం జరిగిందని ఏం తెలుసుకోవాలా మాలాంటి ఒక పార్టీ తరఫున అడిగిన వాళ్ళకే మీరు రెస్పాన్స్ లేదంటే అసలు అధికారులు పనిచేస్తారా లేదా దేనికి ఇది వివక్షత కాబట్టి దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు ఇప్పటికైనా మేము అడిగే ఒకే డిమాండ్ టిట్కో ఇళ్లకు ఎట్లా మీరు అనుమతించినారు టిట్కో ఇళ్లను ఇరవై కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత ఎలా కూల్చేదానికి మీరు ఒప్పుకున్నారు ఇది ప్రజాధనం దుర్వినియోగం కాదా దీనికి మీరు బాధ్యులు కాదా రెండవది జగనన్న కాలంలో పద్మూడు వేల అర్బన్ అర్బన్లో కేటాయించినారు వాటి వివరాలు ఎందుకు ఇవ్వలేదు అనేది మా ప్రధాన డిమాండ్ ఈ పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాము ఇప్పటికైనా స్పందించండి ప్రజాపక్షం పార్టీ తరఫున నమస్కారముడు ఈయన మా ప్రజాపక్షం పార్టీ ఉపాధ్యక్షుడు లక్ష్మీరెడ్డి అనే పేరు కూడా నా పేరు కూడా లక్ష్మీరెడ్డి మేము చెప్పబోయేది ఏమంటే రెండు వేల ఏడవ సంవత్సరంలో ప్రొద్దుటూరు చుట్టుపక్కల ఉండే చేనేతల అభివృద్ధి కోసమని అనేక ఉద్యమాలు ప్రజా సంఘాలు మేము అందరం కలిసి ఉద్యమం చేయడంతో రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ప్రభుత్వము అప్రెల్ పార్క్ను గోపవరం పంచాయతీలో కానీ ప్రొద్దుటూరు గ్రామ పాలలో డెబ్బై ఒక ఎకరాలు సేకరించింది అప్రెల్ పార్క్ ఏర్పాటు చేయాలని ఏర్పాటు చేసిన తర్వాత అదే భూమిలో దాదాపు రెండు కోట్ల ప్రజాదానాన్ని వెచ్చించి రోడ్లు కూడా వేశారు రోడ్లు వేసిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఇప్పటి టీడీపీ ప్రభుత్వం అప్పుడు కూడా టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మున్సిపల్ కమిషనరు అప్రెల్ పార్కుకు ఏర్పాటు చేయాలనే భూమిని ఏ విధంగా తిట్టుకోవాలి